My dear friends, welcome back to our channel my soul style. పుదీనా పొట్లకాయ కర్రీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకనే నేను కడాయి పెట్టాను. పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ వేసాను. ఇందులోకి కొంచెం ఆవాలు వేస్తున్నా, ఇంకాస్త జీలకర్ర కూడా వేస్తున్నా. ఇప్పుడు శనగపప్పు వేస్తున్నా. ఇప్పుడు పల్లీలు వేస్తున్నా. ఇందులోకి. ఇవి కొంచెం బాగా వేగేలాగా వేపుకున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాను ఇందులోకి. పసుపు, తర్వాత కరివేపాకు, ఇప్పుడు మర్చిపోయాను నేను, కొన్ని ధనియాలు వేస్తున్నా. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నా. కొంచెం వేగనిచ్చి ఇవి కొద్దిగా అంటే కొంచెంసేపు ఒక 2 మినిట్స్ కన్నా తక్కువ, ఒక 1 మినిట్ అనుకోండి. ఇప్పుడు ఇందులోకి వేస్తాను, చూపిస్తాను. ఇప్పుడు టమోటా వేస్తాను. టమోటా కూడా ఒక 3 టమోటాలు, ఒక 3 టమోటాస్ కట్ చేసి తీసుకున్నాను నేను ఇందులోకి. ఇప్పుడు వెంటనే పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి అయితే నేను చిన్నవిగా అట్లా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేస్తున్నా.
ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఇందులోకైతే తగినంత ఉప్పు వేస్తాం. ఎందుకో వీడియోలో ఒక్కొక్కసారి మంచిగా కనపడుతుంది, ఒక్కొక్కసారి డల్గా కనపడుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా అసలు, ఎల్లోగా గ్రీన్గా ఉంది. ఇక్కడ అంతగా కనపడలే వీడియోలో. సరే, ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర అయితే వేస్తాను ఇందులో. పుదీనా కొత్తిమీర కూడా రెండు కలిపి నేను బాగా ఒక గుప్పుడు గుప్పుడు వేసుకున్నాను. రెండు తీసుకొని బాగా కట్ చేసేసి వాష్ చేసేసి తీసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుందాం. చిన్న ముక్క లిటిల్ బిట్ ఆఫ్ చింతపండు అయితే వేసి ఉప్పు వేస్తున్నా, తగినంత రుచికి తగ్గంత. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకొంచెం మగ్గనిద్దాం ఇది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను నేను. ఇది బాగా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకుందాం బాగా చల్లారనిచ్చి. ఈలోపు పొట్లకాయకి పోపు అంతా రెడీ చేద్దాం. కొంచెం ఆయిల్ వేసాను, కొద్దిగా పోపు కూడా వేసాను. ఇప్పుడు పొట్లకాయలు వేసుకున్నాను. ఇలాగా చక్రాలాగా కట్ చేసుకున్నాను. వీటిని ఒక్క చిటికి పసుపు వేద్దాం దీనికి. ఒక చిటికి పసుపు, కొంచెం కరివేపాకు రెబ్బలు వేస్తాను. ఇవి కొంచెం వేగనిచ్చి మళ్ళీ మిక్స్ చేసుకున్నాం మనం. లిటిల్ బిట్ కరివేపాకు, ఎందుకంటే ఎక్కువ నేను పోపు ఏం పెట్టట్లేదు, ఎందుకు అన్నీ ఆల్రెడీ దాంట్లో పెట్టేసాం కాబట్టి. కొంచెం పసుపు అంతే, ఇంకేమి వేయను. ఇప్పుడు మనము ఆ ప్యూరీని అయితే దీనిలో మిక్స్ చేసేసుకుందాం. బాగా కొంచెం ఇట్లాగా ఆయిల్లో వేపుకుందాం వేగేలాగా.
ఇందులోకి మనం ఆ ప్యూరీ అయితే మిక్స్ చేసుకుందాం. ఇందాక మిక్సీ పట్టాను కదా ప్యూరీ దాన్ని. ఇప్పుడు ఇదైతే ఇందులోకి బాగా మిక్స్ చేసేసుకుందాం. కొంచెం గట్టిగా వచ్చింది, వాటర్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. శుభ్రంగా కొంచెం వాటర్ వేసేసి బాగా మిక్స్ కలిసేలాగా మిక్స్ చేసేసుకొని కొంచెం ఇది కుక్ అవనిద్దాం. చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మంచిగా దీంట్లో ఇంకొంచెం వాటర్ వేస్తాను నేను, ఇందులో గట్టిగా ఉంది కదా చూసారా. ఇట్లయితే మంచిగా బాగా గ్రేవీ గ్రేవీగా ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే దీనిలోకి ఉప్పు కారం అంతా చూసుకొని ఉప్పు ఏమైనా తక్కువ అయితే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని దీనిపైకి మూత పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లోనే కొంచెం కుక్ అవనిద్దాం. మంచిగా ఇవి రెండు పొట్లకాయ ఇవి గ్రేవీ బాగా సెట్ అవ్వాలి కాబట్టి అట్లాగా మూత పెట్టుకుందాం. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, ఎంత బాగుంటుంది తెలుసా, చాలా బాగుంటుంది టేస్టు. ఇట్లా ట్రై చేసినా కూడా. మరైతే నేను దీనిపైకి మూత పెట్టేస్తాను, కుక్ అవనిద్దాం. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మంచిగా బాగా కుక్ అవనిచ్చి సెట్ అవనిచ్చి మళ్ళీ చూపిస్తాను నేను మీకు. చాలా చాలా రుచికరంగా అద్భుతంగా ఉంది పుదీనా పొట్లకాయ కర్రీ. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చాలా బాగుందండి, అసలు ఎంత రుచిగా ఉందో నిజంగా. అసలు మొత్తం చూడడానికి ఏదో బండి చక్రాల్లా పెద్ద పెద్ద చక్రాలు చక్రాలుగా చాలా బాగుంది మొత్తం. ఎంత రుచి ఉందంటే చాలా రుచిగా ఉంది అసలు. ఇలా ట్రై చేయండి. నేను చేసే మోస్ట్లీ ప్రతి కర్రీ మీకు అన్నింటిలోకి యూజ్ అవుతుందండి. ఓన్లీ రైస్ కాకుండా ప్రతి దానిలోకి యూజ్ అవుతుంది, అలా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, నాతో షేర్ చేయండి. బాగుంది కదా మంచిగా, అసలు చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా బాగా మంచి చక్రాలు చక్రాలుగా చాలా బాగుంది, చాలా బాగుంది. మామూలుగా పప్పు వేసి చేస్తాం కదా పొట్లకాయ అంటే, పప్పుతో కాకుండా ఇలా కూడా చేయొచ్చు. అందుకే నేను ఇలా కూడా చేయొచ్చు, చేస్తే ఎంత బాగుంటుంది అనేదానికి చేసి చూపించాను. చాలా అద్భుతంగా ఉంటుందండి, చూసారా. ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నాతోటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి. అసలు ఇది ఎవరైనా తినము మాకు అది ఇష్టం లేదన్న వాళ్ళు కూడా శుభ్రంగా ఇష్టంగా తినేస్తారు, మళ్ళీ మళ్ళీ అడిగి పెట్టించుకొని మరీ తింటారు. ఇంకా మళ్ళీ ఇంకొకసారి చేయమని అది చేయమని కూడా అడుగుతారు, అంత బాగుంటుంది, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. Thank you అండి. మీ లవ్ అండ్ ఎఫెక్షన్ ఇంత అద్భుతంగా చూపించి మన ఛానల్ని ఆదరిస్తున్నందుకు ఇప్పటిదాకా thank you అండి. Thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి my soul style. ఓకేనా? Thank you అండి. Thank you, thank you so.